Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఇక ఈరోజు మన వీడియో ఏంటి అనంటే, నేను మొన్న నాగుల చవితి రోజు కట్టుకున్న శారీ డీటెయిల్స్, ఇంకా నేను బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తున్నాను. అంటే ఈ శారీ ఏంటి అనంటే మా ఫ్రెండ్ వాళ్ళు పంపించారండి. ఇది వచ్చి దుర్గా నవరాత్రుల్లో అమ్మవారికి కట్టిస్తారు కదండి, రోజుకొక చీర ఇలాగా అలాగా కట్టించిన చీరలు అనమాట. ఇవేంటి అంటే మనం పండగలకి కానీ పూజలకు కానీ వేర్ చేసుకోవచ్చు. సో నేనైతే నాగుల చవితి రోజు కట్టుకుందామని చెప్పేసి బ్లౌజ్ని స్టిచ్ చేసుకుందాం అనుకున్నాను. ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా తక్కువ క్లాత్ ఇచ్చాడండి. యాక్చువల్లీ నేనైతే త్రీ ఫోర్త్ స్లీవ్స్ని ప్రిఫర్ చేస్తాను. అంటే షార్ట్ హ్యాండ్స్ కానీ ఇంకా క్యాప్ స్లీవ్స్ కానీ అటువంటివి అయితే వేసుకోను. మ్యాక్సిమం త్రీ ఫోర్త్ హ్యాండ్సే వేసుకుంటాను. షార్ట్ వేసుకున్నా చాలా తక్కువ, అంటే మరీ అంత షార్ట్ అయితే ఉండదు. సో ఇక్కడ డిజైన్ అయితే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఇచ్చాడనమాట. అది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ ఏంటి అని అంటే బ్యాక్ పార్ట్ వచ్చి ఇలా డిజైన్ ఇచ్చాడు. దీనికి ఇటువైపు అటువైపు స్లీవ్స్కి చిన్న వర్క్ ఇచ్చాడనమాట. అది ఎలా అంటే నేను లైనింగ్ కట్ చేసుకుని ఇంకా బ్యాక్ పార్ట్ మీద పెట్టుకునేసరికి ఏంటంటే ఈ స్లీవ్స్ అనేది చాలా చిన్నగా క్లాత్ అయితే మిగిలిందనమాట. ఇదేంటంటే క్యాప్ స్లీవ్స్కి సరిపడినంత మిగిలింది. మీకు చెప్పాను కదా నేనైతే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వేసుకుంటానని చెప్పి, నాకు డిజైన్ పోకుండా త్రీ ఫోర్త్ హ్యాండ్స్లో వచ్చేటట్టు దీన్ని కొంచెం చిన్న డిజైనర్గా స్టిచ్ చేశాను. అంటే నేనైతే అడ్జస్టే చేశాను అనుకోండి, బట్ ఇది ఒక మోడల్గా turnout అయ్యింది. ఇది ఏం చేశాను అని అంటే జస్ట్ ఆ డిజైన్ వచ్చిన పార్ట్ మాత్రము నేను సపరేట్గా కట్ చేసేసుకొని ఇంకా స్లీవ్స్ పైన వే వేసి స్టిచ్ చేద్దాం అనుకున్నాను. ఇది వచ్చి ఒరిజినల్గా స్లీవ్ ఎంత ఉందో అంత కట్ చేసుకున్నానండి. దీనికి వచ్చి ఇలాగనమాట కింద పార్ట్కి నాకు వచ్చిన డిజైన్ ఉంది కదా, అది ఇలా వచ్చేటట్టు నేను జస్ట్ ఒక ఐడియా వేసుకున్నాను అనమాట. ఇలా కోన్ షేప్లో వచ్చేటట్టు కింద నుంచి ఇలా పైకి హ్యాండ్కి. నెక్స్ట్ ఇక్కడ చిన్న గోల్డ్ జెరీ కూడా ఉంది కాబట్టి అది కిందకు వచ్చేటట్టు చూసుకున్నాను. ఇది వచ్చి లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ కూడా అటాచ్ చేశాను. ఆ ఒరిజినల్ క్లాత్ కూడా చాలా తక్కువ ఉందండి. నేను పైన కొంచెం అంటే కిందన రిమైనింగ్ వదిలేసి పైన ఎంతవరకు వచ్చిందో అంతవరకే అడ్జస్ట్ చేసి వేయగలిగాను. రిమైనింగ్ లైనింగ్ క్లాతే ఉంది. నెక్స్ట్ ఇటువైపు వచ్చింది ఏంటంటే దానికి మనకి వర్క్ వచ్చిన దానికి ఏంటంటే లైనింగ్ క్లాత్ అటాచ్ చేశాను. దీన్ని ఇలా దీనికి స్టిచ్ చేద్దాం అనుకున్నా అనమాట. బట్ ఇలాగే వేసేస్తే బాగోదు కదండి. సో నేనేమనుకున్నా అంటే దీనికి పైన వచ్చేసి గోల్డ్ కలరు పైపింగ్ వేద్దాం అనుకున్నా. థ్రెడ్ పైపింగ్ వేసి అటాచ్ చేస్తే బాగుంటుంది కదా, సో అలా అని చెప్పి ఇంకా గోల్డ్ కలరు పైపింగ్ వేస్తున్నాను ఆ పైకి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇది కోన్ షేప్లో రావాలి కాబట్టి ఇది ఇక్కడతో ఎండ్ చేసి మళ్ళీ అటువైపున ఇంకొక వేరేగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను అనమాట. నాకైతే సింగిల్ పాదము మిషన్కి సెట్ కాదండి, అవ్వట్లేదు, మరి ఎందుకో తెలియదు. సో ఇంకా డబల్ ఫుట్తోనే అంటే నార్మల్ పాదంతోనే ఇలాగ ప థ్రెడ్ వేసి పైపింగ్ వేసేస్తున్నాను అనమాట. ఇది గోల్డ్ క్ర క్రష్ కదండి, కొంచెం అసలు లెవెల్ అయితే కరెక్ట్గా ఉండట్లేదు. ఎంత కట్ చేస్తున్నా అది కొంచెం సాగుతున్నట్టు అలా దగ్గరగా అయిపోతున్నట్టు ఉంది క్లాత్ అయితే. సో ఇలాగ కోన్ దగ్గర నుంచి మళ్ళీ పైపింగ్ అయితే వేసేసాను. దీనికి మళ్ళీ రెండో స్టిచ్ అయితే అవసరం లేదండి, ఎందుకంటే బ్లౌజ్ పైన పెట్టేసి మనం వేసేస్తాం కదా స్టిచ్. సో ఇలా వచ్చింది ఈ పీస్ అయితే. దీన్ని ఏంటంటే మనకి హ్యాండ్ ఉంది కదా, దానిపైన పెట్టి ఇంకా అక్కడ పైపింగ్ పక్క నుంచే మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ కిందన కూడా ఎక్స్ట్రా ఉందాన్ని కట్ చేసేసి ఇక్కడ కూడా గోల్డ్ కలరు పైపింగ్ అయితే వేసుకున్నాను. చూసారా, ఆ గోల్డ్ కలర్ డిజైన్ కూడా కొంచెం అటు ఇటుగా ఉంది, కరెక్ట్గా అయితే లెవెల్గా అయితే లేదు. బట్ నేనైతే పైపింగ్ వేసుకున్నాను అనమాట. నాకు డిజైన్ పోకుండా ఇలా స్లీవ్స్ని అయితే నేను రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి బ్యాక్ పార్ట్ అండి. తమ్నైల్లో చూసే ఉంటారు. మిస్టేక్ అంటే అంటే యాక్చువల్గా ఇది మిస్టేక్ అని చెప్పలేను, కానీ అప్పుడప్పుడు కొన్ని కొన్ని పొరపాట్లు అయితే జరుగుతుంటాయి. రెగ్యులర్గా మనం చేసేదే కానీ మనకి అయ్యే వరకు తెలియదు మనం ఏం చేస్తున్నామని చెప్పి. నేనైతే బ్యాక్ పార్ట్కి వచ్చి ఇలా డిజైన్ చేస్తున్నాను క్యాన్వాస్ పేపర్ మీద. ఇప్పుడు ఏంటంటే క్యాన్వాస్ పేపర్ మీద డిజైన్స్ కట్ చేసుకుని మనం స్టిచ్ చేసుకుంటే ఆ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అసలు బెండ్ అవ్వకుండా లూజ్ లూజ్ అవ్వకుండా అలా ఉంటుంది కదా. దీన్ని ఏంటంటే లైనింగ్కి ఐరనింగ్ చేసుకున్న తర్వాత ఇలా పిన్స్ అయితే పెట్టుకుని చక్కగా నీట్గా అయితే స్టిచ్ వేసుకున్నాను దాని పక్క నుంచి. మిస్టేక్ ఏం జరిగిందో చెప్తాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ నుంచి అయితే కట్ చేసుకున్నాను. కొంచెం మనకి ఖర్చు కోసం కొద్దిగా ఉంచేసి కట్ చేసుకుని ఇప్పుడైతే కార్నర్స్లో ఘాట్లు పెట్టుకొని రివర్స్ చేద్దాం అనుకున్నానండి. ఇంకా రివర్స్ చేసిన తర్వాత ఏమైందంటే యాక్చువల్గా మనకి క్యాన్వాస్ పేపర్ వైట్ కలర్లో ఉంటుంది కదండి, శారీ వచ్చేసి అంటే బ్లౌజ్ క్లాత్ శారీలోదే కదా, అది వచ్చేసి ట్రాన్స్పరెంట్గా ఉందన్నమాట. నాకు వచ్చి ఆ వైట్ కలర్ మొత్తం బయటికి అయితే అస్సలు అదోలాగా కనిపిస్తూ ఉంది. సో ఇలాగ మరి ఇంకా ఎలాగో స్టిచ్ చేశాను కాబట్టి ఇంకా అది ఐరన్ చేసింది మొత్తం మళ్ళీ పీకేసాను అనమాట. ఆ స్టిచ్ చేసిన దాన్ని రివర్స్ చేసి ఇలా పెట్టాను. బట్ ఆ క్యాన్వాస్ ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా స్టిఫ్గా ఉండేది అనిపించేది. నాకైతే బాగానే ఉందండి, నేను వేర్ చేశాను కూడా, పర్లేదు బాగానే అనిపించింది బ్లౌజ్ అయితే. సో ఇదన్నమాట నేను డిజైన్ చేసుకున్న బ్లౌజ్. అటు ఇటు చేసి బాగానే చేశాను. సో హ్యాండ్ అయితే ఇలా వచ్చింది, శారీ లుక్ అయితే ఇలా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching అండి. Bye. Please do subscribe.